Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. జై శ్రీరామ్. కెమెరామ్యాన్ బాపుతో Radha Manohar Das పట్టుకోండి సార్. This is all ఇరికించడం, ఊహించలే కదా. దగ్గరండి. ఈ పాయింట్ ఏమిటంటే, ప్రభుపాద వారు ఏమన్నంటే, కొన్ని నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది ప్రాక్టికల్. ఏమిటంటే, like old age, you cannot claim I'm not going to be old ఉంటావా? నేను ఓల్డ్ కాను అని నువ్వు అన్నంత మాత్రం అవ్వకుండా ఉంటావా? అలాగే నేను చచ్చిపోను అన్నంత మాత్రం చచ్చిపోకుండా ఉంటావా? నేను హిందువుని కాదు అన్నంత మాత్రం కాకుండా పోతావా? నీ పేరేంటి? నువ్వంటే నువ్వు కదయా, టాపిక్ ఎవరో వాడు కదా. వాడు మనకేం చెప్పాడు? జాన్ బాబు అన్నాడు. అసలు పేరేంటి? రాంబాబు. ఆస్క్ అబౌట్ ఇది బాబు సుబ్రహ్మణ్యం. వాడి మూలం ఏంటి? మూలం ఇదే. అంటే వాడిని వాడు మభ్య పెట్టుకుంటున్నాడు. భరత బాబు దగ్గర దగ్గర అంటే సౌండ్ కదా. నేనేమంటా అంటే బీ ప్రాక్టికల్, బీ ప్రాక్టికల్ నాన్న, బీ ప్రాక్టికల్. మనం చచ్చిపోతాం అది కన్ఫర్మ్, మనం ఓల్డ్ అవుతాం అది కన్ఫర్మ్, భారతదేశం చాలా గొప్పది అది కన్ఫర్మ్, ఇక్కడ పుట్టడం చాలా అదృష్టం ఇది కన్ఫర్మ్, ప్రపంచం అంతా ఎవిడెన్స్ ఉన్నది మనదే ఇది కన్ఫర్మ్, ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, దేశానికి దరిద్రం ఇది కన్ఫర్మ్. సో నువ్వు రాజ్యాంగబద్ధంగా నువ్వు అనుకున్నది కాదు, నైతికంగా నువ్వు అనుకున్నది కాదు. ఇప్పుడు నువ్వు చెప్తావమ్మా మీ పూర్వీకులు ఎదవాలని? ఎవరన్నా చెప్తాడా? వాళ్ళు చెప్తారు. టాటా గారు ఎన్ని ఇచ్చారండి ఈ దేశానికి, ఎంత చేశారండి? లక్షల కోట్లు ఆయన దానం చేస్తే, మొన్న ఓ పాస్టర్, ఆడి పేరు ఎర్రబాబు ఏదో హేమస్సో అని మనబుట్టినోడే రామారావు ఆడి పేరు. ఆడేమంటాడు? ఆయన నరకానికి వెళ్ళిపోతాడంట. ఎందుకు వెళ్ళిపోతాడంటే ఈడు 2 చెట్ల మీద ఏలాడదీసిన శవాన్ని నమ్మలేదు కాబట్టి. అసలు వాడు గాడ్డా? ఆడి నమ్మకపోతే నరకంలో వేయడానికి. ఎవరినన్నా నరకానికి పంపాలంటే ఆ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి? వాడి బ్యాడ్ బిహేవియర్ కదా. వాడి బ్యాడ్ బిహేవియర్ని బట్టి నరకానికి వెళ్ళాలి. నన్ను నమ్మకపోతే నరకం అంటే ఆడు is a brutal ఇదే నియంత, is a dictator, not God కదా. అందుకని గాడ్ మీన్స్ కైండ్ కదా. ఇప్పుడు నన్ను చాలామంది కామెంట్లో తిడుతుంటారు, తిట్టిన వాళ్ళు కూడా నా వాళ్ళే. వాడిని వాడు క్రిస్టియన్ అని చెప్పుకున్నా, ముస్లిం అని చెప్పుకున్నా, he is belongs to me because they are also Indians, they are also Hindus. పిరికి హిందువులంతా ఇస్లాంలోకి వెళ్ళారు, మురికి హిందువులంతా క్రైస్తవంలోకి వెళ్ళారు, ఇంకా ప్యూర్ హిందూస్ అంతా ఇక్కడ ఉన్నారు. That's it, very simple. కాదు మీరు అడగండి. ఇప్పుడు మీరు చెప్తారు, నేను చెప్తాను, నా పూర్వీకులు ముస్లిమ్స్ కాదు, చెప్పగలమా లేదా?
నా పూర్వీకులు క్రైస్తవులు కాదు చెప్పగలమా లేదా?
లేదు సార్.
మరి అన్నయ్య తెలుసా మీకు?
ఇక్కడే ఉన్నా సార్, మీ వెనక.
సతీష్ అని ఉంటాడు. బావ తెలుసా? అనిల్ అని ఉంటాడు.
స్టెప్స్ వెనక.
తెలీదా? హే వానలు అవి ఆపుతుంటాను నా షర్మిల మొగుడు.
Yes sir.
అది చూడు, ఇట్లా చెప్తే కానీ అర్థం కాదు. ఇలాంటప్పుడు బాబు తిప్పడం, ఆ స్మైల్స్ క్యాచ్ చేయడు. అక్క మొగుడు ఏం చెప్పాడు? వర్షాన్ని ఆపేస్తాడు. ఏం పేరు అతని పేరు? అనిల్. అనిల్ ఎక్కడుంది? రామాయణంలో సుందరకాండలో ఉంది. ఎవరతను? Belongs to whom? వాడిని వాడు మోసం చేసుకోవడమేనా? అతను చెప్తాడా నా పూర్వీకులు హిందువులు కాదని చెప్పగలడా? వాళ్ళ నాన్నగారు ఇక్కడ హైదరాబాద్ సద్బ్రాహ్మణుడు, ఆయన సత్తే వెళ్ళలేదు ఇది. అందుకు మనం వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చిన్నదానివి, మాతృదేవో తర్వాత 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 అంటే ఏంటమ్మా అర్థం?
పితృదేవో ఆచార్య అమ్మ నాన్నని గౌరవించాలా?
Like as good as God, not గౌరవం కదా. అందుకని మన దేశం మన ధర్మం నేర్పించిన సంస్కారం ఇది. నువ్వు ఒక్కసారి బైబిల్లోకి వెళ్ళిపోతే బిల్బిల్ బుల్బుల్, ఇంకా అమ్మలేదు నాన్నలేదు. వాడు మొన్న చెప్తున్నాడు, క్రాంతి ఇంటర్వ్యూ చేస్తే వాడు ఎంత మూర్ఖులంటే, మీ అమ్మ కంటే మీ నాన్న కంటే ఈ పనికి వాళ్ళ బుక్ ముఖ్యం అంట. మనం అందరం చెప్పగలం as a Hindus. For example, నీకు ఏ దేవుడు అంటే ఇష్టం? నీకు ఎవరిష్టం?
నేను ఈశ్వరుని.
ఈశ్వరుడు. ఇంకొకరికి రాముడు, ఇంకొకరికి గణపతి, ఇంకొకరికి హనుమంతుడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను నమ్మే ఈశ్వరుణ్ణి, నేను నమ్మే శివుడిని, లేకపోతే నేను నమ్మే అమ్మవారిని, నేను నమ్మే కృష్ణుడిని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు చెప్పగలమా లేదా? చెప్పగలం కదా. ఓసారి అని చెప్పను, మొత్తం ప్రపంచానికి వస్తుందా రాదాడు? మసీదులో చర్చిలో మేము నమ్మే అల్లాని, మేము నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, ఒక్క మాట చెప్పను, ప్రపంచానికి ఎందుకు రాదు చూద్దాం, క్షణాలు వస్తుంది. కాబట్టి మనొక్కలమే ప్రపంచం మేలు కోరుతున్నాం. సర్వే జన మన మేలు ఎవరు కోరట్లే, అర్థమైందా? అందుకని మీకు చెప్పేది ఏంటంటే, be strong, be strong, don't tell lies. అన్నీ ఒకటే అని అబద్ధాలు చెప్పకండి. అన్నీ ఒకటే అయితే నిరూపించు, 10 lakhs ఇస్తాను. ఇలా కొత్త చెప్పులు మొన్న కొనుక్కో. జై శ్రీరామ్. మరొకసారి మంత్రం చెప్పినాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మరోసారి ఎయిర్పోర్ట్లో మత ప్రచారం చేస్తున్న Radha Manohar Das. మరి ఏమనుకున్నారు? ఇప్పుడు గొర్రెలు చచ్చిపోయేది దానికే, గొర్రెలు దానికే చచ్చేది ఇప్పుడు.